నమస్తే అండి, welcome back to new updates nine. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరొక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారు రాష్ట్ర ప్రభుత్వం. మహిళల సంక్షేమం కోసం ప్రవేశపెట్టినటువంటి ఆడబిడ్డ నిధి పథకం పైన కీలక అప్డేట్ అయితే ఇచ్చారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ ఆడబిడ్డ నిధి పథకం కోసం మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలను బడ్జెట్లో కేటాయించడం జరిగింది. అయితే ఇందులో భాగంగా చాలా మంది అయితే కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు, ఈ ఆడబిడ్డ నిధి పథకానికి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చాలా మంది అయితే అడుగుతూ ఉన్నారు. ఆడబిడ్డ నిధి పథకం అనేది ఎప్పుడు ప్రారంభిస్తున్నారు, దరఖాస్తు విధానం అనేది ఏ విధంగా ఉంటుంది, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ని ప్రతి డౌట్కి సంబంధించి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో తెలియజేస్తున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా చూడండి. అప్పుడే మీకు వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది. ఇక వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే కనుక ఆడబిడ్డ నిధి పథకాన్ని మహిళలకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు గల మహిళలకు ఇవ్వడం జరుగుతుంది. చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే పద్దెనిమిది సంవత్సరాల వారికి కూడా ఇస్తారా అని అడుగుతున్నారు. అంటే పద్దెనిమిది సంవత్సరాల నిండి పంతొమ్మిదవ సంవత్సరం వచ్చిన వారికి మాత్రమే ఇది వర్తిస్తుంది. అదేవిధంగా యాభై తొమ్మిది సంవత్సరాల వరకు వయసు ఉంటే ఈ అర్హత గల మహిళలకు ఈ పథకం అనేది వర్తిస్తుంది. అదేవిధంగా అరవై సంవత్సరాలు ఉన్న లేదా పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి ఈ యొక్క మహిళలకు ఈ ఆడబిడ్డ పథకం అనేది వర్తించదు. అదేవిధంగా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు చొప్పున అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అర్హత కలిగినటువంటి ప్రతి మహిళల ఖాతాలోకి జమ కావడం జరుగుతుంది. ఇటీవలే ఈ పథకం అనేది ఖచ్చితంగా ప్రారంభం కానుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, అచ్చెన్నాయుడు గారు ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం గురించి మాట్లాడడం జరిగింది. ఎందుకని ప్రతి మహిళకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు చొప్పున ఇవ్వాలనుకుంటుంది ప్రభుత్వం అంటే ఇక్కడ మహిళలందరికీ కూడా సాధికారత కల్పించడం కోసం. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇప్పటికే ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు కల్పించారు. అదేవిధంగా ఉచితంగా ఆర్టీసీ బస్సు ప్రయాణం కూడా రేపటి నుంచి ప్రారంభం కానుంది. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకానికి వస్తే అర్హత చూసుకున్నట్లయితే ఖచ్చితంగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో మీ యొక్క పర్మనెంట్ అడ్రస్ అనేది ఆంధ్రప్రదేశ్లోనే ఉండాలి. అంటే ఏపీ స్టేట్లోనే శాశ్వత నివాసి అయి ఉండాలి. ఎవరికైతే ఆంధ్రప్రదేశ్ చిరునామాలో రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు ఉంటాయో వారికి మాత్రమే పథకం అనేది వర్తిస్తుంది. ఈ పథకం అనేది అన్ని క్యాస్ట్ల వారికి ఇస్తారా అని చాలా మంది అయితే కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు. ఈ పథకం అనేది S C, S T, B C, E B C, minority వర్గాలకు చెందిన వారికి మాత్రమే వర్తిస్తుంది. ఇక ఓసీకి వస్తుందా రాదా అనే దానిపైన ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ఓసీకి ఎవరైతే జనరల్ కేటగిరీలో ఉంటారో వారికి సెపరేట్గా స్కీమ్స్ అనేవి లాంచ్ చేసే అవకాశం ఉంటుంది. ఎగ్జాంపుల్కి కాపు నేస్తం అట్లాంటి పథకాలు అయితే మళ్ళీ కొత్తగా లాంచ్ చేసే అవకాశం అయితే ఉంది. ఓసీ కేటగిరీ వారికి ఈ పథకం అనేది వస్తుందా రాదా అనేది అయితే ఎటువంటి క్లారిటీ లేదు. దానిపైన ఒక ప్రభుత్వం అయితే క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. ఇక ఇక్కడ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది కూడా జరుగుతూ ఉంటుంది.
సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది జరగకపోతే ఎక్కువ మొత్తంలో ఈ పథకం ద్వారా బడ్జెట్ అనేది ప్రవేశపెట్టాల్సి ఉంటుంది. అర్హత ఉన్నవారికి మాత్రమే ఈ పథకం వర్తించాలనే ఉద్దేశంతో ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది ఈ పథకానికి కూడా అనుసంధానం చేయడం జరిగింది. ఉదాహరణకు ఆర్టీసీ బస్సు ప్రయాణం చూసుకున్నట్లయితే స్టూడెంట్స్కి, వృద్ధులకు ఇవ్వడం ద్వారా ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అనేది ప్రభుత్వంపై అధిక భారం పడకుండా ఉంటుందని చాలామంది రాజకీయ నాయకులు అభిప్రాయపడడం జరిగింది. అయితే ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అనేది ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి మహిళకు కూడా వర్తిస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి రేపటి నుంచి ప్రారంభమయ్యే ఒక ఉచిత బస్సు ప్రయాణం అనేది ప్రతి మహిళకు ఉపయోగపడుతుంది. అన్ని అర్హతలు కలిగి ఉన్నప్పటికీ ఈ పథకం అనేది మీకు వర్తించాలంటే ఖచ్చితంగా మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉండాలి. ఇక ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ ఏంటి అనేది చూసుకున్నట్లయితే కనుక ఆదాయ పరిమితి అనేది మీకు తెలిసిందే. గ్రామాల్లో అయితే పదివేల లోపు, పట్టణాల్లో అయితే పన్నెండు వేల లోపు అయితే ఉండాలి. కుటుంబంలో అందరి ఆదాయం కలిపి పన్నెండు వేలు కానీ పదివేల లోపు కానీ ఉండాలి. మీ యొక్క కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ ఉండకూడదు.
అదేవిధంగా కుటుంబంలో ఎవరైనా సరే గవర్నమెంట్ ఉద్యోగులు ఉన్నట్లయితే కనుక ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి జమ కావు. అంతేకాకుండా కుటుంబంలో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవారున్నా వారి పేరు మీద ఫోర్ వీలర్ ఉన్నా సరే ఈ పథకం అనేది వర్తించదు. అంతేకాకుండా పట్టణ ప్రాంతాల్లో అయితే వెయ్యి చదరపు అడుగుల కంటే తక్కువగాను, గ్రామీణ ప్రాంతాల్లో అయితే పదిహేను వందల చదరపు అడుగుల కంటే తక్కువగాను భూమి కలిగి ఉండాలి. ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ కూడా మీరు ఖచ్చితంగా చెక్ చేసుకుని ఉంచుకోవాలి. చాలామందికి ఎలక్ట్రిసిటీ బిల్లు అనేది ఎక్కువగా రావడం వల్ల తల్లికి వందనం పథకం అనేది చాలామంది కోల్పోయారు. ఒకరి పేరు మీదే రెండు లేదా అంతకంటే ఎక్కువ కరెంటు మీటర్లు ఉన్నట్లు ఆన్లైన్లో చూపించడం, అదేవిధంగా రేషన్ కార్డులో మీ పేరు అనేది యాడ్ అవ్వకపోవడం, హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీరు లేకపోవడం, ఇటువంటి కారణాలు ఉన్నట్లయితే ఈ పథకం అనేది మీకు వర్తించకపోవచ్చు. కాబట్టి ఇటువంటివన్నీ మీరు సరి చేసుకున్నట్లయితే ఈ పథకం ఎప్పటి ప్రారంభించినప్పటికీ కూడా మీరు అర్హత పొందే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది.
కాబట్టి ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ఈ సంక్షేమ పథకాలు దేనికైనా సరే అర్హత సాధించాలంటే మొదటిగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా చెక్ చేసుకోండి. రెండవదిగా ఎన్పీసీఐ లింక్ అనేది యాక్టివ్గా ఉండాలి, లేదంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి.
అదేవిధంగా సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా సరి చేసుకోండి. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరి కోసం ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రవేశపెడుతున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అదే నెలలో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ప్రారంభించబోతున్నారు. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ప్రతి పథకానికి సంబంధించి ఎప్పటికప్పుడు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.